Good morning dear leaders. Good morning. Good morning.
Good morning.
Good morning Vestige.
Good morning.
Yes, myself Gopi Burda, crown director. So leaders, మేము వెస్టీజ్ కంపెనీ ద్వారా నేషనల్ ట్రిప్కు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గోకర్ణ బీచ్లో మా టీంతో కలిసి ఉన్నాము. మా లీడర్ల ఒపీనియన్ ఒకసారి తీసుకుందాము. వాళ్ళు ఎలా అనిపిస్తుంది బీచ్, వాళ్ళ హ్యాపీనెస్ని మనం షేర్ చేసుకుంటున్నాం. Right Lakshminarayana sir.
Okay, good morning leaders. Good morning Vestige.
Good morning.
అయితే మేము మైసూర్ ట్రిప్లో భాగంగా మేము గోకర్ణ బీచ్కి రావడం జరిగింది. ఇది ఫస్ట్ టైం ఈ బీచ్కి రావడం. మేము ఫుల్ ఎంజాయ్ చేసేందుకు వచ్చినాము. ఇటువంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దని నా తరపున ప్రతి ఒక్కరికి సజెషన్ చేస్తున్నాను. Good morning.
Right.
Good morning leaders, good morning. నా పేరు సుద్దపల్లి రంజిత్ కుమార్, స్టార్ డైరెక్టర్. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఈ సముద్రాన్ని చూస్తుంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను, హ్యాపీగా ఉంది. ట్రావెల్ ఫండ్ ద్వారా రావడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు రావడానికి ఆస్కారం ఉంది, ట్రై చేయొచ్చు. Super, thank you Vestige.
Yes, good morning leaders. Myself Ramesh, diamond director. So మనం ఇక్కడ వెస్టీజ్ ద్వారా వచ్చినటువంటి నేషనల్ ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నాం. సూపర్ సూపర్ ఉంది. అటు చూడండి ఒకసారి, అటు ఏ విధంగా అయితే అలలు వస్తున్నాయో, సూపర్ సూపర్ ఉంది. So wish you the best, all the best.
Morning leaders, my name is Veeraiah. అంతేగా.
రైట్, ఎంజాయ్ చేస్తున్నాం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఫుల్ ఈ బీచ్, గోకర్ణ బీచ్ లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
Good morning leaders.
Good morning.
This is Rajender Karam, present crown director. ఎప్పుడు పని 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 అని పని వెంటబడి మైండ్ స్ట్రెస్ పొంది జాబ్లో ఏ పనిలో అయినా కానీ మనకు మెంటల్ టార్చర్ కానీ లేదా చాలా చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అవ్వకుండా ఈ బిజినెస్లో ఒక నేషనల్ ట్రిప్ ద్వారా గోకర్ణ బీచ్లో చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి లీడర్స్, ఇటువంటి లైఫ్ అనేది ఎప్పటి వరకు పొందుతారు మీరు? మీకు మీరు ఒకసారి అర్థం చేసుకొని మన లీడర్స్ ఎవరైతే మీ దగ్గరకు వస్తున్నారో వాళ్ళతో టైఅప్ అయి బిజినెస్ని బిల్డ్ చేసుకోండి. Thank you, wish well.
Good morning.
Good morning.
Kadarla from Metpally, present diamond director. నేను ఒకటే చెప్తున్నా, ఈ జీవితం నీది, ఆనందం చెందాల్సింది నువ్వు, ఎంజాయ్ చేయాల్సింది నువ్వు. అదే జీవితంలో జాబ్ అనే జీవితంలో ఉండిపోయి ట్రస్ట్ ఫీల్ అవ్వకుంటూ 10-15 వేలతో చాలీ చాలని జీతాలతోటి ఫ్యామిలీని ముందుకెళ్ళలేం. మన జీవితం సక్సెస్ కావాలంటే, మన లోపల ఆలోచనలు మారాలంటే ఇలాంటి వికాసమైన ప్రశాంతత, నాలెడ్జ్తో పాటు ట్రిప్స్ ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, చాలా రోజులు ఆలోచించకుండా ఉండకండి. Thank you, wish you well.
Dear leaders.
Yo yo yo.
Come on.
Yo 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 yo.
Thank you, wish you well. Dream big, achieve big. తలలో ఆలోచనలు మారుతూనే తలరాతలు మారుతాయి. Thank you, wish you well.